తిరుచానూరు పోలీస్ స్టేషన్ నూతన సి.ఐ.గా సునీల్ కుమార్ బాధ్యతలు చేపట్టారు. సాధారణ బదిలీలో భాగంగా tirupati ఏసీబీలో పనిచేస్తున్న సునీల్ కుమార్ను తిరుచానూరు పోలీస్ స్టేషన్కు ప్రభుత్వం బదిలీ చేసింది. నూతన సీఐగా శుక్రవారం ఉదయం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా నూతన సీఐ సునీల్ కుమార్ మాట్లాడుతూ అనంతపురం డీఐజీ, tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాలతో నూతన సీఐగా బాధ్యతలు చేపట్టానని, అసాంఘిక శక్తుల పట్ల ఉక్కుపాదం మోపుతానని తెలిపారు. అదేవిధంగా అమ్మవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు మొదటి ప్రాధాన్యత ఇస్తానని, ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని చెప్పారు. యువత మత్తు పానీయాలకు అలవాటు పడకుండా క్రికెట్ బెట్టింగులు, కోడిపందాలు, పేకాట స్థావరాలపై ప్రత్యేక దృష్టి సారిస్తానని, ముఖ్యంగా అక్రమ ఇసుక రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు.
మరియు ఇక్కడ ఉన్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏది ఉన్నా కూడా గంజాయి, తర్వాత ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇన్ శాండ్, తర్వాత కొన్ని గొడవలు ఉన్నాయి. వాటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మరియు యువత చెడుదారి పట్టకుండా ఉండడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే ఈ తిరుచానూరు ఏరియాలో ఉన్నటువంటి ప్రజలకు ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో, నిత్యం అందుబాటులో ఉంటూ ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాల్సిందిగా కోరుతూ, ఎప్పుడైనా కానీ ఏ టైం అయినా కానీ ఎనీ ఎమర్జెన్సీ నేను అందుబాటులో ఉండి వారి యొక్క సమస్యలను నా వంతు కృషి పరిష్కరించడానికి నా వంతు కృషి చేస్తాను.